Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో కాకరకాయతో ఎన్నో రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం. ఫ్రై చేస్తాం, కర్రీ చేస్తాం. బట్ ఇవాళ నేను పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కాకరకాయతో ఏ రెసిపీ చేసినా చాలా రుచిగా ఉంటుంది. సో పచ్చడి కూడా అంతే, చేసుకోవడం చాలా ఈజీ, రుచి మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలాగే టూ మంత్స్ పైన స్టోర్ ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ప్రాసెస్ ఏంటో చూద్దామా. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కేజీ వరకు కాకరకాయలని తీసుకున్నానండి. ఇక్కడ కాకరకాయలు అనేవి మరి పిందెలు లాంటివి కాకుండా మీడియంగా ఉన్నవి తీసుకోండి. వీటిని పీల్ చేయని అవసరం ఉండదండి, డైరెక్ట్గా మనం కట్ చేసేసుకోవడమే. ఫస్ట్ వీటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెడితే చెమ్మంతా ఆరిపోతుంది. నెక్స్ట్ వీటిని మొదలు చివర కట్ చేసుకుని దొండకాయ ముక్కలు చిన్న పీసులుగా కట్ చేస్తాం కదా, ఫోర్ పీసెస్గా అలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేస్తే అన్నీ ఒకటే సైజులో చక్కగా మీడియం సైజులో వస్తాయి. సో చూడండి, నేను అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ ముక్కల్ని ఒక అరగంట పాటు లేదా గంట పాటు ఎండలో పెట్టుకుంటే కాకరకాయ ముక్కలు అనేవి త్వరగా వేగడానికి హెల్ప్ అవుతుంది. పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అయితే ఒక గంట పాటు పెట్టి తీసుకున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇలా ఎండలో పెట్టాలని ఏమీ లేదు, నీళ్ళు పడితేనే ఎండలో పెట్టండి, లేదంటే డైరెక్ట్గా ఫ్రై చేసేయచ్చు. నెక్స్ట్ ఈ ముక్కల్ని కప్పు కొలతలతో తీసుకుందాం. నేను ఇక్కడ టూ కప్స్లోకి కాకరకాయ ముక్కల్ని వేసుకున్నాను. కప్స్తోనే మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చెప్తాను. ఇవి ఇలా పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ మరోవైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒకటి ముప్పావు కప్పు వరకు వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వాడుకోవచ్చండి. నేను ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నాను. ఈ ఆయిల్ని మరి ఓవర్ హీట్ చేయకుండా మీడియంగా హీట్ అవ్వాలి. అలాగే ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా కాకరకాయ ముక్కలన్నీ కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. అలాగే నేను ఇక్కడ రెండు కప్పులు కూడా ఒకేసారి వేసి వేయిస్తున్నాను. ఇలా వేపుకోవడానికి ఇలా వెడల్పు ప్యాన్ ఉంటే చక్కగా అన్నీ ఒకసారి పడతాయండి. ఇంకా ఇవి ఇలా వేగుతూ ఉంటాయి. మరొక వైపు ఆవపిండి ప్రిపేర్ చేద్దాం. దానికోసం ఒక కడాయి పెట్టుకుని కడాయిలోకి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవేవి మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్కి చక్కగా వేగిపోతాయండి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకుని మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మన కాకరకాయ ముక్కలు కూడా చక్కగా వేగిపోయి ఉంటాయి. కాకరకాయ ముక్కలు అనేవి మరీ క్రిస్పీగా వేగన అవసరం లేదండి. ముక్కలు అనేవి సాఫ్ట్గానే ఉంటే సగం వేగితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఒకవేళ కాకరకాయ ముక్కలు మీరు ఎండలో పెట్టకుండా డైరెక్ట్గా ఫ్రై చేస్తే కనుక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి వేగడానికి. అయితే ఒక గంట పాటు ఎండలో పెట్టి తీసుకున్నాను కనుక ఫైవ్ మినిట్సే పట్టింది. ఇప్పుడు వీటన్నింటిని కూడా ప్లేట్లోకి తీసుకుని ఆయిల్ని కాస్త హీట్ తగ్గనివ్వాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలండి. ఇవి కాస్త వేగాక ఒక మూడు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు అంతా కూడా క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేయాలి. నేనైతే ఇక్కడ ఒక కేజీ పచ్చడి మాత్రమే పెట్టాను కనుక పోపు డైరెక్ట్గా పెట్టేస్తున్నానండి. ఒకవేళ మీరు పచ్చడిని ఎక్కువ క్వాంటిటీలో కనుక పెడితే పోపు అనేది కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ, పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపును పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మరోవైపు ఒక బౌల్లోకి వంద గ్రాముల వరకు చింతపండును తీసుకోవాలండి. ఇది ఇంకా పక్కాగా చెప్పాలి అంటే రెండు మీడియం సైజు నిమ్మకాయల సైజ్ అంత ఉంటుందండి. చింతపండులోని నారలు గింజలు తీసేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాట్ వాటర్ వేసి చింతపండుని నానబెట్టుకోవాలి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ నానబెడితే సరిపోతుంది. టెన్ మినిట్స్కి చక్కగా నానిపోతుంది. ఇప్పుడు దీనిని మిక్సర్ జార్లో వేసుకుని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకుని పేస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మరోవైపు ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండును వేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ కూడా వేసుకుని ఫ్లేమ్ను మీడియంలో పెట్టి చింతపండు అంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు, అలాగే మనం తీసుకున్న వాటర్ అంతా ఎగిరిపోయి చింతపండు గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేస్తుంది. సో అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. అడుగు పట్టిపోకుండా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి. నాకు ఒక ఫైవ్ మినిట్స్కి చింతపండు గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చింతపండుని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మరోవైపు పచ్చడి కలుపుకోవడానికి బేసిన్ పెట్టుకొని బేసిన్లోకి పూర్తిగా చల్లారిపోయిన తాలింపు పూర్తిగా చల్లారిపోవాలండి. అలాగే చింతపండు కూడా పూర్తిగా చల్లారిపోవాలి. ఇక్కడ మనం పచ్చడిలోకి తీసుకునే ఇంగ్రీడియంట్స్ ఏవి కూడా వేడిగా ఉండకూడదు, పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే ఏంటంటే పచ్చడి అనేది త్వరగా పాడైపోతుందండి, అలాగే చేదు కూడా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వేసిన చింతపండుని తాలింపులో మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సేమ్ కప్పు తోటి పావు కప్పుకి కొంచెం తక్కువగా ఒక టీ స్పూన్ తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. వంద గ్రాముల సాల్ట్ అండి. అలాగే ముప్పావు కప్పు వరకు కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కారాన్ని పచ్చడి కారాన్ని వాడుతున్నాను. ఏ నిల్వ పచ్చడికైనా పచ్చి కారం అయితేనే బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రై చేసిన కాకరకాయ ముక్కలు, అలాగే ముందుగా ప్రిపేర్ చేసిన ఆవపిండిని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మరలా ఒకసారి మిక్స్ చేసుకుని ఎయిటెడ్ గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ మంత్స్ పైనే ఉంటుందండి. బయట ఉన్నా సరే వన్ మంత్ పైన నిల్వ ఉంటుంది. దగ్గరగా టూ మంత్స్ వరకు పాడవదు. చాలా మందికి డౌట్ రావచ్చు, ఈ పచ్చడి చేదుగా ఉంటుందేమోనని. ఇలా చేసిన పచ్చడి అసలు చేదే ఉండదండి, చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మరి ఈ పచ్చడి రుచి చూసారంటే వదలరు, నాలుగు ముద్దలు ఎక్కువే లాగిస్తారు. ఈ కాకరకాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి, నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. చూసారు కదా, వెరీ సింపుల్. మరి నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.